అబద్ధాలు చెప్తుంటే తల నొప్పి వచ్చేసేది సార్.
ఆహా.
నిజం చెప్పాక అవతల వాళ్ళు రావటం మొదలుపెట్టింది. నాకు చాలా సుఖంగా ఉంది.
అయితే ముందు నువ్వు చిన్న చిన్నగా నిజాలు చెప్పడం ప్రాక్టీస్ చేసి ఉంటావు కదా?
అబ్బే లేదు సార్, ఎత్తుకుంటే మంచి గుండ్రా ఎత్తుకున్నాను.
రే, ఆ చిట్టీలు మూర్తిగాడు అనుకుంటా, నాన్నగారు లేరని చెప్పు.
ఏమా నాన్నగారు ఉన్నారా?
నాన్నగారు లేరని చెప్పమన్నారండి.
సిగ్గు లేదు, చిన్న పిల్లడితో అబద్ధాలు ఆడిస్తావా? ఆల్రెడీ ఒక కాలు దొబ్బింది. నాలాంటి మంచోడిని మోసం చేస్తే ఆ రెండో కాలు కూడా. సర్లే, ఆ కాలే కొంచెం ఎక్కువ లాగుతుందిలే.
నాన్నగారు లేరని చెప్పమన్నారేంట్రా? చేయి పట్టుకుని ఇక్కడికి తీసుకోలేకపోయావు కన్ఫ్యూజన్ లేకుండా. నాన్నగారు లేరు అంతే.
ఏమా నాన్నగారు?
అబే లేరండి.